Hi viewers, ఈ వీడియో నేను ఎప్పటి నుంచి ఇద్దాం అనుకుంటున్నాను, ఫ్లోలో ఏదో ఒక విధంగా స్కిప్ అయిపోతున్నా, బట్ ఖచ్చితంగా మీకు రీచ్ అవ్వాలి. ఏంటది? తండ్రి ప్రేమ. దేవుడు కూడా సరిపోడండి. నాన్న అంటే ఇక అంతే. ఈ నాన్నకి మరలా కూతురు అంటే బా దేవత అన్నట్టు ఫీల్ అవుతాడు. 14 కిలోమీటర్ల పాటు తన తల మీద కొత్త చెరుకు గడలు పెట్టుకొని, చెరుకు గడల మూట గట్ట ఉండలా దాన్ని ఏమంటారు, చుట్టూ చుట్టేసుకొని నెత్తి మీద పెట్టుకొని సైకిల్ దొక్కుంటూ పోయాడు 14 కిలోమీటర్లు. ఆయన ఉన్న కుర్రోడంటే కూడా కాదు, పెద్దోడు పాప, 60 సంవత్సరాలు దాటేసి. తమిళనాడులో పుదుకొట్టే ప్రాంతం చెందినటువంటి chelladurai, ఇతను వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తా ఉన్నాడు. ఇతనికి సుందరపాల్ అని చెప్పేసి ఒక కూతురు. ఈ అమ్మాయికి 2006లో వివాహం జరిగింది. అయితే 2016 వరకు పిల్లల పుట్ల, 10 సంవత్సరాలు దాదాపు ఎదురు చూస్తున్న పిల్లల కోసం, ఇంకా పుట్ల ఇంకా పుట్ల. 2016లో పిల్లలు పుట్టారు, twins పుట్టారు, కమలలు పుట్టారు. దాంతో చాలా సంతోషపడ్డాడు ఈ మనిషి. సంతోషపడ్డాడు. ఆ పిల్లలకు బహుమతులు అవి ఇవి అన్నీ తీసుకెళ్ళి ఇచ్చున్నాడు. ఆ తర్వాత మొదటి sankranthi, అప్పుడు ఆయనకు అనిపించింది, sankranthi so తీపి చేయాలి, కొత్త చెరకుతో ఆ చెరక ముక్కలతో payasam చేసుకోవాలి వీళ్ళు అని చెప్పేసి అలా తాను ఆ sankranthiki ఆ చెరుకు గడలు మొత్తం కూడా కట్టుకొని తల మీద పెట్టుకొని అలా వెళ్ళి వాళ్ళకి ఇచ్చేవాడట. దానివల్ల వాళ్ళంతా హ్యాపీగా ఫీల్ అయినాడు. తెలిసి తెలియకుండా మంచిగా జరగడం స్టార్ట్ అయిందట వాళ్ళకి. అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ అదే చేస్తున్నాడట. అయ్యా నీ మరి వయసు మీద పడుతుంది కదా, ఎలా అంటే ఏం పర్లా, నాకు ఆ దేవుడే ఉన్నాడు, నేను సైకిల్ తొగ్గలుగుతా, నెత్తి మీద బరువు అంటారా, అది బరువు కదా, నా బాధ్యత అనుకుంటా అంటూ మళ్ళీ మన sankranthiki 14 కిలోమీటర్లు, 14 కిలోమీటర్ల దూరం సైకిల్ తొక్కడం మనకి ఇబ్బంది. 14 కిలోమీటర్ల సైకిల్ కూడా ఎలా నెత్తి మీద మరలా చెరుకు గడల మూటను పెట్టుకు ప్రయాణం చేసి వెళ్ళి అక్కడున్న పిల్లలకి, తన కూతురికి, అల్లుడికి, వాళ్ళ కుటుంబానికి తీపిని పంచి ఇచ్చి మరలా అక్కడ payasam సెలబ్రేషన్స్ అవన్నీ చేసుకొని హ్యాపీగా వాళ్ళతో స్పెండ్ చేసి మరలా అప్పుడు మరలా ఊరు వస్తాడు, మళ్ళీ సైకిల్ తొక్కుంటా. వీడికి ఇంట్రెస్ట్ అంటే తెలుసా? కోట్లు కాదండి, లక్షలు కాదండి, ప్రేమ. ఇది మనకు ముఖ్యం. కోట్లు లక్షలు ఒకటి కావాలే కానీ ముందు ప్రేమ ఉండాలి, ఆప్యాయత, అనురాగాలు, బంధాలు, బంధుత్వాలు ఇవన్నీ ఉన్నప్పుడు బాధ్యత అనేది ఆటోమేటిక్ గొప్పగా కనిపించింది. గొప్పగా ఉన్నటువంటి బాధ్యతను ఎవడు బరువు అనుకోడు. అందుకే నెత్తి మీద బరువుగా ఉన్న దాని బాధ్యత కనుక్కున్నాడు, వెళ్ళాడు, అక్కడ ఉన్నటువంటి నోట్లన్నీ తీపి చేశాడు, చక్కని payasam వండుకున్నారు, అంతా సంతోషం పండగ చేసుకున్నారు. సంతోషంగా తన ఊరికి తిరిగి వచ్చాడు. అందరి చేత ఆ జరిగినటువంటి విషయాన్ని ఒక కథలాగా అందరికీ తెలిసేలా చేశాడు. నేను కూడా అదే చేశాను. మరలా చెప్తున్నాను, వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఒకటే, ప్రేమ, బాధ్యత ఇవి ఉన్న చోట ఏది కష్టం అనిపించదు, ఏది బరువు అనిపించదు, అండ్ చిన్నది కూడా గొప్పగా అనిపించదు. Just feel them.